ఉయ్యూరు వీరమ్మ తల్లి చరిత్ర అంటే చాలా పరమ పవిత్రమైన చరిత్ర, మహిమాన్వితమైన తల్లి చరిత్ర. ఇది ఐదు వందల సంవత్సరాలకు పైగా జరిగిన చరిత్ర. ఐదు వందల సంవత్సరాల క్రితం, సుమారుగా ఐదు వందల సంవత్సరాలు, ఇంకా తర్వాత ఎంత జరిగిందో తెలియదు, అలా జరిగిన చరిత్ర. ఈ చరిత్రను తె తెలుసుకునే ముందు అసలు ఉయ్యూరులో అమ్మవారి గొప్పతనం ఏంటంటే తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి. ప్రతి సంవత్సరం తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయి. సంవత్సరంలో పదిహేను రోజుల పాటు తిరునాళ్ళు జరుగుతాయి. తిరునాళ్ళు జరిగే పదిహేను రోజులు ఉయ్యూరులో ఏ ఇంట్లోనూ పసుపు దంచరు, కుంకుమ తయారు చేయరు, ముందే చేసి పెట్టుకుంటారు. కనీసం కారం కూడా కొట్టరు. ప్రతి ఇంటి నుంచి తిరునాళ్ళల్లో చీరా సారే పెడతారు. అంతేకాకుండా ఉయ్యూరు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళ వాళ్ళ ఇళ్లలో పెళ్లి లాంటి ఏ శుభకార్యం జరిగినా కూడా చీరా సారే వీరమ్మ తల్లి వారికి పెడతారు. అందులో యాదవ కులస్తులు తిరునాళ్ళ రోజుల్లో వివాహాలు కూడా చేసుకోరు. తిరునాళ్ళ రోజుల్లో బ్రహ్మచర్యాన్ని కూడా పాటిస్తారు. పెళ్ళైన వాళ్ళేమో బ్రహ్మచార్య బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు. కొత్తగానేమో ఎవరు పెళ్ళిళ్ళు చేసుకోరు ఆ పదిహేను రోజులు. ఇప్పటికీ పారుపూడి వంశం వాళ్ళే గుడి పూజారులుగా ఉన్నారు. పారు పారుపూడి వంశం అంటే వీరమ్మ తల్లి అత్తారింటి వారసులు, వీళ్ళే అక్కడ పూజారులుగా ఉన్నారు. అసలు ఇదంతా ఎందుకు జరుగుతుంది? ప్రతి సంవత్సరం అక్కడ సిడిబండి పూజ ఎందుకు ఉత్సవం ఎందుకు జరుగుతుంది? పదిహేను రోజుల పాటు ఉత్సవాలు ఎందుకు చేస్తారు? అసలు వీరమ్మ తల్లి చరిత్ర ఏంటి అని తెలుసుకుంటే, పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు తాలూకా పెద్దకడియం గ్రామంలో బొడ్డువారి ఆడపడుచుగా వీరమ్మ తల్లి జన్మించింది. తండ్రి పరశురామయ్య, తల్లి పేరేమో పార్వతమ్మ. పరమశివుడి వరప్రసాదంగా పుట్టిందని వీరమ్మ అని తల్లిదండ్రులు పేరు పెట్టారు. అంటే వీర శివమ్మ అని పేరు పెట్టారు. ముద్దుగానేమో వీరమ్మ అని పిలుచుకునేవాళ్ళు. ఉయ్యూరు గ్రామానికి చెందిన పారుపూడి చలమయ్య చలమాంబల పెద్ద కుమారుడు చింతయ్యతో ఆమెకి ఎనిమిదో ఏటనే జ్యేష్ఠ శుద్ధ దశమి నాడు పెదకడియంలో వివాహం చేశారు. అంటే అప్పట్లో ఈ బాల్య వివాహాలు ఉండేవి కదా, అప్పట్లో ఆమెకి ఎనిమిదో ఏటనే ఈ చింతయ్యతోటి వివాహం చేశారంట. అయితే ఎనిమిదో ఏట పెళ్ళైనా కూడా కొన్నాళ్ళు తల్లిదండ్రుల దగ్గరే ఉంచుకుని యుక్త వయసు రాగానే అత్తారింటికి వచ్చింది వీరమ్మ. వచ్చిన దగ్గర నుంచి అత్తారింట్లో అందరి మన్ననలు పొందింది వీరమ్మ. తను చేసే పనుల వల్ల కానీ, వాళ్ళందరికీ సహచర్యం చేయడం వల్ల కానీ, పనుల్లో వాళ్ళకి హెల్ప్ చేయడం కానీ, వీటన్నిటి వల్ల కూడా మంచి మన్ననలు పొందిందంట అత్తారింట్లో. ఉత్తమ ఇల్లాలుగా పేరు తెచ్చుకుంది. అంతా బాగుంది అనుకున్న సమయంలో కుటుంబంలో అలజడి రేగింది.
మంత్రి మా మరిది భోగయ్య, అంటే వీరమ్మ గారి వీరమ్మ తల్లి మరిది భోగయ్యకి అచ్చమ్మ అనే అమ్మాయితో వివాహం జరిగింది. అచ్చమ్మకు వీరమ్మ మీద అసూయగా ఉండేది. ఎందుకంటే అందరూ వీరమ్మని పొగుడుతుండేది, అబ్బాయి ఎంత మంచిదమ్మా వీరమ్మ, అందరికీ సహాయపడుతుంది, ఎవరన్నా కష్టంలో ఉంటే చూడలేదు, అత్తరిని మామని బాగా చూసుకుంటుంది, భర్తకి అడుగులో అడుగేసి నడుస్తుంది. ఇట్లా వీరమ్మ గురించి అందరూ బాగా చెప్పుకుంటుంటే తోడికోళ్ళు అచ్చమ్మకి చాలా అసూయ కలిగేదంట. ఊళ్ళో వాళ్ళంతా వీరమ్మని మెచ్చుకుంటూ ఉంటూ అచ్చమ్మ తట్టుకోలేకపోయింది, అలిగి పుట్టింటికి వెళ్ళిపోయిందంట. కానీ వీరమ్మ వెళ్ళి కొన్నాళ్ళ తర్వాత ఇంట్లో వాళ్ళందరినీ ఒప్పించి, అత్తమామల్ని అందరినీ ఒప్పించి మళ్ళీ వీరమ్మ అచ్చమ్మ ఇంటికి వెళ్ళి అచ్చమ్మని బతిమాలి అన్ని అను అనునయించి అచ్చమ్మని మళ్ళీ కాపురాన్ని తీసుకొచ్చిందంట. అక్కడి నుంచి ఇద్దరు బాగా కలిసి ఉన్నారు. దాంతో ఇద్దరు సఖ్యతగా ఉండడం మొదలెట్టారు. ఇదిలా ఉంటే ఉయ్యూరు కరణం సుబ్బయ్య సుబ్బయ్య అనేవాడు ఉయ్యూరు కరణంగా ఉండేవాడు. ఇతనికి స్త్రీ వ్యామోహం ఎక్కువ. అతని కళ్ళు వీరమ్మ మీద పడ్డాయి. వీరమ్మను సొంతం చేసుకోవాలని రకరకాలుగా ప్రయత్నం చేశాడంట. అయినా సరే వీరమ్మ ఏమాత్రం అవకాశం ఇవ్వలేదు, అతని పప్పులు ఉడకలే. దీంతో గురజాడ గ్రామంలో ఉండే తన బావమరిది సీతయ్యని పిలిచి తనకి సాయం చేయమని అడిగాడు సుబ్బయ్య. కానీ సీతయ్య ఒప్పుకోలేదు, ఇది చాలా తప్పు అని చెప్పాడు. కానీ చివరికి సీతయ్యకి ఏం చేయడానికి అవకాశం లేకపోయింది. సుబ్బయ్యకి హెల్ప్ చేయడం తప్ప మరి వేరే మార్గం లేకపోయింది. ఎందుకంటే నీకు సహాయం చేయకపోతే, నువ్వు నాకు సహాయం చేయకపోతే కనుక నీ చెల్లిని నేను వదిలేస్తాను అని చెప్పేసరికి, సరే తన చెల్లెలి కాపురం కోసం అని చెప్పి ఎలాగో సుబ్బయ్యకి సహాయం పడదాంలే అని చెప్పి సీతయ్య బాబుని నిర్ణయించుకున్నాడు. మంత్రతంత్రాలు తెలిసిన సీతయ్య అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడు. ఇలా ఉండగా ఒకసారి మేకలను తోలుకుని చింతయ్య భోగయ్య, అంటే వీరమ్మ వీరమ్మ తల్లి భర్త అలాగే మరిది భోగయ్య, ఇద్దరు కూడా విజయవాడ వైపు ఈ మేకలు తోలుకుని వెళ్ళారంట. ఇదే మంచి సమయం అనుకుని సీతయ్య సుబ్బయ్యలు కలిసి ఒక ప్లాన్ చేశారు. సుబ్బయ్య తన నౌకరుకు విషం ఉన్న స్వరముళ్ళు ఇచ్చి చింతయ్యని హత్య చేయమని పంపించాడు. దాంతో ఈ నౌకరు వెళ్ళి ముస్తాబాదాలో మేకల మందతో కలిసి నిద్రపోతున్న చింతయ్యని సుబ్బయ్య నౌకరు విషపు ముళ్ళతో పొడిచి హత్య చేస్తాడు. దాంతో ఏం చేయలేక తమ్ముడు భోగయ్య అన్న శవాన్ని తీసుకుని ఉయ్యూరుకు వస్తాడు. ఈ వార్త విని వీరమ్మ తల్లి తల్లడిల్లిపోయింది. తన భర్తతో కలిసి సహగమనం చేయాలని నిశ్చయించుకుంది. తన భర్త హత్యకి కరణం సుబ్బయ్య కారణం అని తెలుసుకుని అతని వంశం నిర్వ నిర్వంశం కావాలని వీరమ్మ తల్లి శపించింది. దాంతో సుబ్బయ్య అకస్మాత్తుగా చచ్చిపోతాడు.
దాంతో అతని వంశం కూడా నశిస్తుంది. వీరమ్మ పుట్టింటి వాళ్ళేమో వీరమ్మని మళ్ళీ పెళ్లి చేసుకోమని బలవంతం పెడతారు. దీంతో ఆవిడ కోపం వచ్చి పుట్టింటి వాళ్ళ మీద కూడా కోపం వస్తుంది. పుట్టింటి వాళ్ళ మీద కోపం వచ్చి నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోమంటారా అని కోపం వచ్చి పుట్టింటి వాళ్ళని కూడా నిర్వంశం కావాలని శపిస్తుంది వీరమ్మ తల్లి. సతీ సహగమనానికి ఉయ్యూరు జమీందారు గారు, గోల్కొండ నవాబు ప్రతినిధిగా ఉన్న జిన్నా సాహెబ్ గారు ఒప్పుకుంటారు. అంటే ఆ టైంలో గోల్కొండ నవాబు ఏలుబడిలో ఈ ప్రాంతం అంతా ఉండేది. ఇక్కడ ప్రతినిధిగానేమో జిన్నా సాహెబ్ అనే ఆయన ఉన్నాడు. ఉయ్యూరుకో జమీందారు గారు ఉన్నారు. ఆ జమీందారు గారు సతీ సహగమనానికి ఒప్పుకున్నారు. ఈ గోల్కొండ ప్రతి నవాబు ప్రతినిధి జిన్నా సాహెబ్ కూడా ఒప్పుకున్నాడు. వీరమ్మ మహిమలు వరుసగా బయటపడుతూ ఉండటంతో అందరికీ వీరమ్మ అంటే భక్తి ఏర్పడుతుంది. సాగమనానికి చింతయ్య చితి ఏర్పాటు చేస్తారు. కానీ సతీ సాగమనానికి ఒక కులం వారు ఒప్పుకోకపోవడంతో మాదిగ కులం వారు వచ్చి గొయ్యి తీసి సహకరిస్తారు. అందుకే సిడిబండి ఉత్సవంలో ఆ కులానికి ప్రాధాన్యత ఉంటుంది. అంటే ఒక కులం వాళ్ళు ఒప్పుకోలేదు, ఏ సాగమనం చేయడం అంటే అది ఇది అని మాట్లాడితే సార్ మొత్తానికి మాదిగ కులం వాళ్ళు వచ్చి ఆ గొయ్యి తీయడం, ఆ చిట్టి పంటలు పేర్చ చిట్టి పేర్చడం, ఇవన్నీ కార్యక్రమాలన్నీ కూడా మాదిగ కులం వాళ్ళు వచ్చి చేశారంట. సో అందువల్ల ఏంటంటే వాళ్ళకి సిడిబండి ఉత్సవంలో ప్రత్యేకమైన ప్రాధాన్యత ఇస్తారు, ఆ రోజు తల్లికి మద్దతుగా ఉన్నందుకు. సాగమనానికి ముత్తైదువులు పసుపు దంచుతూ ఉంటే రోలు పగిలిపోయిందంట. దాంతో వీరమ్మ తల్లి తన మోకాలు అడ్డు పెట్టి రోకడి పొట్టు వేస్తుంది. ముత్తైదువులకు ఆ దంచిన పసుపు కుంకుమ పంచిపెడుతుంది. ఆనాటి ఆ రోలు ఇప్పటికీ గుళ్ళో ఉంటుంది. ఇప్పుడు కూడా మనం ఉయ్యూరులో ఆ గుళ్ళో చూడొచ్చు మనం ఆనాడు తల్లి ఉపయోగించిన రోలు, ఆ పగిలిపోయిన రోలు. చివరికి చింతయ్య చితికి తమ్ముడు భోగయ్య నిప్పంటిస్తాడు. వేలాది మంది విలపిస్తూ ఉండగా అత్తమామలు బంధుగణం భోరుమని ఏడు ఏడుస్తూ ఉండగా పుణ్యస్త్రీలతో పారాణి పసుపు బొట్టు పెట్టించుకుని పెళ్లి కూతురులాగా పూల జడ అలంకరించుకుని పతివ్రత శిరోమణి అయిన వీరమ్మ తల్లి పతి చితికి మూడు సార్లు ప్రదక్షిణ చేసి భగభగమండే భర్త చితిలో తాను కూడా నిలిచి అగ్నిగుండంలో సాగమనం చేసింది. ఆదర్శ మహిళగా, మహిమగల తల్లిగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రజల నీరాజనాలు అందుకుంటోంది వీరమ్మ తల్లి. ఇదిలా ఉంటే రాజప్రతినిధిగా ఉన్న జిన్నా సాహెబ్ వీరమ్మ తల్లి సతీగమనం అయిపోయిన తర్వాత ఇంటికెళ్ళి నిద్రపోయాడు.
ఆ రోజు రాత్రి కలలో వీరమ్మ తన భర్త చింతయ్యతో కలిసి కలలో జిన్నా సాహెబ్ కలలో కనిపిస్తుంది. స్త్రీలు పూజలు చేస్తున్నట్లు, వాళ్ళ కోరికలన్నీ కూడా వీరమ్మ తల్లి నెరవేరుస్తున్నట్లు, గండ దీపాల కాంతుల్లో వీరమ్మ తల్లి ఒక దుష్టశక్తిని కాలితో తన్నుతూ ఉయ్యాల ఊగుతున్నట్లు, గుడి పక్కనే పెద్ద చెరువు ఉన్నట్లు, అందులో వికసించిన తామర పూలు ఉన్నట్లు జిన్నా సాహెబ్ గారి కల్లో కనిపించింది. ఉదయం లేచి ఉయ్యూరు జమీందారు గారి దగ్గరికి జిన్నా సాహెబ్ గారు వెళ్ళి ఇదే విషయాన్ని చెప్తారు. అప్పుడు జ జమీందారు గారు కూడా ఆశ్చర్యపోతాడు, తనకు కూడా అదే కల వచ్చిందని, తను కూడా జిన్నా సాహెబ్ గారు ఏదైతే చూశారో అదే తన కలలో కూడా చూశానని చెప్తారు. దాంతో అందరూ కలిసి వీరమ్మ సతీసహగమనం చేసిన చోట గుడి కట్టించి చెరువు తవ్వించారు. ఆలయం ఉయ్యాల స్తంభం ఖర్చుని జిన్నా సాహెబ్ గారే పెట్టుకున్నారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, ఈ ముస్లింలు హిందువులు ఇవన్నీ మనం మాట్లాడుతుంటాం కదా, ముస్లిం అయిన జిన్నా సాహెబ్ సాహెబ్ గారే సతీ సహగమనానికి ఒప్పుకున్నారు, సహకరించారు. తర్వాత వీరమ్మ తల్లి చనిపోయిన తర్వాత కూడా ఆలయాన్ని కట్టించింది జిన్నా సాహెబ్, ఒక ముస్లిం ముస్లిం కట్టించాడు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఉయ్యాల స్తంభం ఖర్చును కూడా ఈయన ముస్లింగా ఉన్న జిన్నా సాహెబ్ గారే పెట్టుకున్నారు. తర్వాత చెరువును తవ్వించడం ప్రతి ఏటా మాఘశుద్ధ ఏకాదశి ప్రతి మాఘశుద్ధ ఏకాదశి నుంచి పదిహేను రోజుల పాటు జరిగే ఉత్సవాల ఖర్చుని ఉయ్యూరు జమీందారు గారు భరించారు. ఆనాటి నుంచి ప్రతి ఏటా మెట్టింటి వారు జిన్నాగా మెట్టింటి వారు జిన్నా గారు ఈ ఉత్సవాల్ని కొనసాగిస్తూ వచ్చారంట. పారుపూడి వంశం వారిని, జమీందారు గారిని, ప్రభుత్వ అధికారుల్ని ధర్మకర్తలుగా జిన్నా గారు నియమించారు. అంటే ప్రభుత్వమే ప్రతి ఏటా ఉత్సవాలు నిర్వహించేలాగా చేశారు. ఆ రోజుల్లోనే మంచి తెలివితోటి జిన్నా గారు ఇది అఫీషియల్గా ఈ ఉత్సవాన్ని గవర్నమెంట్ అఫీషియల్ ఉత్సవం కింద వీరమ్మ తల్లి ఉత్సవాలని చేశారు. అంటే ప్రభుత్వం తరపు నుంచే మొత్తం కార్యక్రమాలు జరిగేలాగా ప్రభుత్వాధికారులు ధర్మకర్తలుగా నియమించడం ద్వారా ఆయన పనిచేశారు. అందుకే ఇప్పటికి కూడా పోలీసు వాళ్ళు అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, సారెలతో సంభారాలన్నీ కూడా ఇచ్చిన తర్వాతే ఈ పదిహేను రోజుల ఉత్సవాలు సంబరాలు ప్రారంభమవుతాయి ఉయ్యూరులో. ఇప్పటికి కూడా అమ్మవారు ఉయ్యాల ఊగే ప్రదేశంలో ఎలాంటి కట్టడాలు ఉండవు. భీష్మ ఏకాదశి నుంచి ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి.
ఈ ఉత్సవాలు ప్రారంభమైన దగ్గర నుంచి కూడా ఇప్పుడు చుట్టుపక్కల ప్రాంతాల నుంచి అన్ని చోట్ల నుంచి కూడా వస్తూ ఉంటారు. పైగా హిందువులు మాత్రమే కాకుండా ముస్లింలందరూ కూడా ఈ ఉత్సవాల్లో పార్టిసిపేట్ చేస్తారు. ఇప్పటికి కూడా ఉత్సవాల్లో ముస్లింలందరూ పార్టిసిపేట్ చేస్తారు. అక్కడ జరిగే తిరునాళ్ళలో పార్టిసిపేట్ చేస్తారు. తిరునాళ్ళలో హిందువులతో పాటు ముస్లింలు కూడా వస్తారు. అక్కడ జైంట్ వీల్ తిరగడం కానీ, లేదంటే మిగతావన్నీ చేయడం కానీ, ఇవన్నీ కూడా వాటన్నిటిలోనూ కూడా ఆ తీర్థం జరుగుతున్న పదిహేను రోజులు కూడా ముస్లింలు కూడా హిందువులతో పాటు సమానంగా అక్కడ పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఇప్పటికి కూడా హిందువులు రకరకాల మొక్కులు అమ్మవారిని మొక్కుకుని ఆ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. ఆ తీర్చుకున్న మొక్కులు తీర్చుకోవడానికి ఆ వెనకాల గుడి వెనకాల ఇప్పుడు ఉత్సవాలు జరిగే టైంలో ఆ పొయ్యిలు పెడతారు. ఆ పొయ్యిల్లో అక్కడికక్కడే పరమాన్నాలు, ఇతర పదార్థాలు, మొక్కు కొన్న పదార్థాలు అవన్నీ తయారు చేసి అమ్మవారికి అక్కడ నివేదనగా పెడతారు. అలాగే ఉయ్యూరులో పుట్టి పెరిగిన వాళ్ళు ఏ దేశంలో ఉన్నా సరే, ఇప్పుడు వేరే అమెరికాలో ఉన్నా, ఇంకో రష్యాలో ఉన్నా, ఆస్ట్రేలియాలో ఉన్నా, ఎక్కడున్నా కూడా వాళ్ళందరూ కూడా ఉత్సవం టైంకి ఈ పదిహేను రోజులు ఉయ్యూరులో ఉండేలాగా ప్లాన్ చేసుకుంటారు. ఇప్పటికి కూడా ఉయ్యూరులో ఉండేలాగా ప్లాన్ చేసుకుని వాళ్ళు ప్రత్యేకించి ఈ తిరునాళ్ళ కోసం అని చెప్పి ఉయ్యూరుకు వస్తారు. వచ్చి వాళ్ళ కుటుంబం తరపున వీరమ్మ తల్లికి చీరాసారే పెట్టి గండదీపం వెలిగిస్తారు. గండదీపం వెలిగించి గుడి చుట్టూతా ప్రదక్షిణాలు చేసి చీరాసారే అమ్మవారికి పెడుతూ ఉంటారు. అటువంటిది ఇప్పటికీ ఈ రోజు కూడా కొనసాగుతుంది. ఉయ్యూరులో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా, మహిళలు ఎవరైనా సరే వేరే వాళ్ళల్లో ఉంటే, వేరే రాష్ట్రాల్లో ఉన్నా, వేరే దేశంలో ఉన్నా ఇప్పటికీ అలా వచ్చి అమ్మవారికి చీరా సారే ఇవ్వడం అనేది ఆనవాయితీగా కొనసాగుతోంది. అలాగే ఎంతో మహిమగల తల్లిగా వీరమ్మ తల్లికి పేరుంది. అక్కడ ఏమన్నా కోరుకుంటే కనుక ఖచ్చితంగా జరుగుతాయి అని ఇప్పటికి ఆ ఉయ్యూరు ప్రాంతం వాళ్ళు కానీ, ఉయ్యూరు చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కానీ, అలాగే వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చేవాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఎప్పటికీ నమ్ముతూ ఉంటారు. ఇప్పటికీ అదే పారుపూడి వంశం వాళ్ళు, అంటే వీరమ్మ తల్లి అత్తవారి వంశం వాళ్ళే ఇప్పటికి కూడా పూజారులుగా అక్కడ కొనసాగుతున్నారు. ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ ఉత్సవాలన్నీ జరుగుతున్నాయి. ఈ ఉత్సవాల్లో చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ, అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా ఈ ఉత్సవాల్లో పాల్గొనడం అనేది వీరమ్మ తల్లి తిరునాళ్ళ స్పెషాలిటీ. ఎప్పటికీ కొలిచిన వారికి కొంగు బంగారమై ఎవరు ఏ కోరిక కోరితే ఆ కోరికల్లా వీరమ్మ తల్లి తీరుస్తుందని ఇప్పటికీ అందరూ నమ్ముతారు. వీరమ్మ తల్లి తిరునాళ్ళకి అద్భుతంగా ఈ రోజు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది మన ఇంట్లో కార్యక్రమంలాగా ఉయ్యూరు ప్రాంతం వాళ్ళందరూ కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇది వీరమ్మ తల్లి చరిత్ర, వీరమ్మ తల్లి మహిమ. వీరమ్మ తల్లిని నమ్మి కొలిచిన వారికి ఎటువంటి కష్టాలు నష్టాలు రాకుండా ఉండుగాక.
అందరికీ నమస్కారం. ఇది ఈ వీడియో వీరమ్మ తల్లి చరిత్ర వీడియో, తిరునాళ్ల వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా అందరూ ఈ వీడియోని లైక్ చేయండి. ఎంతమంది ఎక్కువ లైక్ చేస్తే వీరమ్మ తల్లి భక్తులందరికీ కూడా ఈ వీడియో అంత ఎక్కువగా చేరుతుంది. భక్తులందరూ ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని వీరమ్మ తల్లి భక్తులకి మాత్రమే కాకుండా ప్రపంచంలో ఉన్న హిందువులందరికీ కూడా వీరమ్మ తల్లి చరిత్ర తెలిసేలాగా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ వేదాంత ఛానల్, మన వేదాంత ఛానల్ని ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి చరిత్ర ఇంత చక్కగా విన్న తర్వాత వీడియో వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళితే వెళ్ళిపోతే మాత్రం, ఉచితంగా కేవలం చూసి వెళ్ళిపోతే మాత్రం కరెక్ట్గా ఉండదు. కాబట్టి దయచేసి అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ ఫ్రీ సబ్స్క్రిప్షన్ కాబట్టి అందరూ కూడా చూసిన వాళ్ళు, ఇప్పుడు వీడియో ఇప్పుడు దాకా చూసిన వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. అట్ the అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ కూడా నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కితే ఇలాంటి వీరమ్మ చరిత్ర చరిత్ర మాత్రమే కాకుండా ఇలాంటి అద్భుతమైన చరిత్రలన్నీ కూడా మన ఛానల్లో వస్తుంటాయి. ఆ వీడియోలు అప్లోడ్ అయినప్పుడల్లా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తుంటాయి. కాబట్టి మన ఛానల్ని, వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time bell icon కూడా నొక్కండి. అందరికీ ధన్యవాదాలు. జై హింద్, భారత్ మాతాకి జై, జై వీరమ్మ తల్లి.